మనం ఒక స్టాక్ కొనాలంటే ఎలా కొనాలో చూపిస్తానండి మీకు. ఇక్కడ ముందు ఫస్ట్ మీరు మీకు నచ్చినటువంటి ఒక స్టాకును సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఓపెన్ అవుతుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది మైనస్లోనే రన్ అవుతుంది. ఈ రెడ్ గీత ఉందంటే కనుక మైనస్ ఉన్నట్టు, గ్రీన్ గీత ఉంటే కనుక ప్లస్లో రన్ అవుతున్నట్లు దీని అర్థము. 1 day returns, 1 week ఇదిగోండి, 1 week, 1 month, 1 year returns ఇలాగ చూసుకోండి. చూసుకొని చెక్ చేసుకోండి. ఎక్స్పెన్స్ రేషియో ఎంత ఉంది, పీబీ రేషియో ఎంత ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవాలి. మీరు చూసుకున్న తర్వాతనే తీసుకోండి. మీరు షేర్స్ ఒక్కసారి కొన్న తర్వాత అమ్మారంటే కనుక మీకు కంపల్సరీ ఛార్జెస్ అనేవి పడతాయండి. ఒక 200, 150 దాకా ఉంటాయి అవి. మీకు ప్రాఫిట్ వచ్చిందా లేకుంటే లాస్లో ఉన్నారా అవన్నీ కూడా చూడదు మీరు సేల్ చేశారంటే కనుక. అందుకని లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయమని అందరు చెప్తూ ఉంటారు. లాంగ్ టైం వాళ్ళకైతే కొంచెం మీరు 500 పెట్టారనుకోండి, ఇంకో 500 వస్తే 200 పోయినా సరే 300 మీకు ప్రాఫిట్ ఉంటుంది కదా, అందుకనే చెప్తారు లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోమని చెప్పేసి. నేనైతే ఇందులో ఒక 5 షేర్స్ కొన్నాను. దీని రేట్ వచ్చేసి 111 ఉండే, నేను కొన్నప్పుడు 111 ఉంది. అప్పుడు నేను ఒక 5 షేర్స్ కొన్నాను చూడండి, 555 రూపీస్ అయింది. 5 షేర్స్ వచ్చినాయి నాకు. ప్రస్తుతానికైతే ఇది లాస్లో రన్ అవుతుంది. ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే ఎలా కొనాలంటే ఇక్కడ బై ఉంది కదా, బై క్లిక్ చేయండి. మీకు ఆల్రెడీ ఎందులో అయితే మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఉన్నారో అందులో ఆల్రెడీ డబ్బులు అనేవి మీరు యాడ్ చేసుకొని ఉండి ఉండాలి. అప్పుడు ఈ అమౌంట్ అనేది కట్ అవుతుంది, డైరెక్ట్గా మన అకౌంట్లోంచి కట్ కాదు. నేనైతే ఇప్పుడు గ్రో యాప్ వాడుతున్నాను. ఇందులో ఆల్రెడీ మనీ నేను యాడ్ చేసుకొని ఉన్నాను. యాడ్ చేసుకుని ఆ 5 షేర్స్ కొన్నానండి, కొన్ని చిన్న చిన్నవి. ఆల్రెడీ నా బ్యాలెన్స్ ఎంత ఉందంటే 354 రూపీస్ ఉంది. 300 అంటే నాకు 2 షేర్స్ వస్తాయి అనుకుంటున్నాను. వస్తున్నాయి, 3 వస్తున్నాయి. 354 రూపాయలు నా దగ్గర ఉంది కదా. నేను 3 షేర్లు తీసుకుంటే కనుక 334 రూపాయలు అవుతుంది నాకు ఇప్పటికి. ఇక్కడ కింద చూపిస్తుంది చూడండి రిక్వైర్డ్ అని. ఇక్కడ మీరు ఎంత అమౌంట్ అవుతుంది, 3 షేర్స్ కానీ ఎంత అమౌంట్ అవుతుందని రిక్వైర్డ్ దగ్గర చూపిస్తుంది. బ్యాలెన్స్ అమౌంట్ ఇటు సైడ్ చూపిస్తుంది చూడండి, లెఫ్ట్ సైడ్. ఇంకో క్వాంటిటీ ఎన్ఎస్ అనేది 3 తీసుకుంటున్నాను. ప్రైస్ లిమిట్ అనేది 110.88 ఉంది ప్రైస్ లిమిట్. అంత వద్దు అనుకుంటే మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. 88 ఉంది కదా, 80 పెట్టుకొని కూడా బై కొట్టారంటే 80కి అది డౌన్ అవ్వగానే మీకు కొనడం జరుగుతుంది. అంత వద్దనుకుంటే మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటే అంత కూడా మీరు ఇక్కడ బై కొడితే బై అయిపోతాయి. ఇంట్రా డే ఉందా లేకుంటే డెలివరీ ఉందా మీరు చూసుకోవాలంటే అబ్జర్వ్ చేసుకోండి. ఇంట్రా డే అంటే ఏ రోజుది ఆ రోజే కొనడం అమ్మడం జరుగుతుంది, లాస్ ఉంటుంది. ఇంట్రా డే చూసుకొని తీసుకోండి. ఇంట్రా డే చేశారంటే కనుక అది ఆ రోజే అయిపోతుంది కాబట్టి డెలివరీ తీసుకోండి. ఇది ఎన్ని రోజులైనా మీరు హోల్డ్ చేసుకోవచ్చు, ఎన్ని నెలలైనా కానీ. దీని అర్థము డెలివరీ తీసుకొని ఇక్కడ షేర్స్ ఎన్ని కొనాలనుకుంటున్నారో క్వాంటిటీ ఇక్కడ టైప్ చేయాలి. ఒక షేర్ కొంటారా, 10 షేర్లు కొంటారా, ఇక్కడ టైప్ చేసి తీసుకోవాలి. 100 షేర్స్ కొంటారా మీ ఇష్టం, ఇక్కడ టైప్ చేసి తీసుకోవచ్చు అమౌంట్ ఉంటే. ఎంతకు కొనాలి అనేది మాత్రం ఇక్కడ ఉంది చూడండి.
అర్థమైంది కదా. ఇక సేల్ అన్నా కానీ అంతేనండి. సేల్ అంటే కూడా సేల్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ క్వాంటిటీ ఎన్ని వస్తుంది కదా, మీరు మీ దగ్గర ఆల్రెడీ మీరు షేర్స్ కొని ఉంటే ఎన్ని షేర్స్ అమ్ముతారు. నేను ఆల్రెడీ అవైలబుల్ 5 షేర్స్ అని చూపిస్తుంది కదా, నేను 4 షేర్స్ అమ్మాలనుకుంటే 4 అని పెట్టొచ్చు. ఎంతకు అమ్ముతారంటే మార్కెట్ ప్రైస్ వచ్చేసి 110.87 ఉంది. అంత కాదు నాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్నా ఎక్కువ అమౌంట్ మీరు టైప్ చేసుకోవచ్చు. ఇక్కడ 90 లేదంటే కనుక ఇప్పుడు మార్కెట్ ప్రైస్ వచ్చి 110.87 ఉంది కదా, 85కి డౌన్ అవ్వగానే నాకు ఇంకా అమ్మేసి ఇంతకన్నా నాకు లాస్ వద్దు అనుకుంటే కూడా ఇక్కడ మీరు మార్క్ చేసి సేల్ చేశారంటే అంతకు డౌన్ అవ్వగానే ఇది కొంటుంది, అమ్ముతుంది. మార్కెట్ గురించి మీరు బాగా తెలుసుకున్న తర్వాతనే ఈ పని చేయడం నేర్చుకోండి. అంతకన్నా ముందే కనుక చేశారంటే కనుక ఎంతో మనీ లాస్ అవ్వడం జరుగుతుంది. వీటన్నింటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే కనుక మనీ గురించి అది మ్యూచువల్ ఫండ్సే. ఎంతో కొంత అమౌంట్ అనేది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం నేర్చుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం. కానీ మంచి స్టాక్ను, మంచి మ్యూచువల్ ఫండ్స్ను కూడా సెలెక్ట్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయము. ఇదిగోండి, ఇది 404 ఉంది కదా, దీంట్లో నేను 100 100నే కడుతున్నాను. ఈ 500 ఉన్నదైతే వన్ టైం ఓన్లీ 500 అలాగ పెట్టి వదిలేసాను. 1000 రూపీస్ కూడా నేను ఒక్కసారి అలాగా పెట్టి వదిలేసానండి. ఒకటే ఒక దాంట్లో మాత్రమే నేను 500 మంత్లీ కడుతున్నాను. ఇంకా మిగతావన్నీ.